Welcome to Telugu Bhoomi news.
Karimnagar జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో అపర భద్రాద్రిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరిగే శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవ వేడుక మండపం మందుబాబులకు అడ్డాగా మారింది. అలాగే ప్రభుత్వ తహసీల్దార్ కార్యాలయం ప్రక్కనే పట్టపగలు ఇటు కార్యాలయము అటు దేవాలయము అని చూడకుండా మందుబాబులు యథేచ్ఛగా మద్యం సేవించడం జరుగుతుంది. ఆలయ ఈవోకు ఫోన్ ద్వారా సంప్రదించగా 5 దేవాలయాలకు ఇన్ఛార్జిగా ఉన్నందున ఇలా జరుగుతుందని, మామూలుగా వంటలు చేసుకుంటారు తప్ప మద్యపానం సేవించడానికి ఎలాంటి అర్హత లేదని మా సిబ్బందికి చెబుతానని ఈవో సమాధానం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా మందుబాబులు పవిత్ర స్థలంలో మందు సేవించకుండా ఉండాలని భక్తులు ప్రజలు కోరుకుంటున్నారు. శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం చుట్టుపక్కల సీసీ కెమెరాలు బిగించి మందుబాబులను అరికట్టే పనిలో ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు.